ఆశా వర్కర్లు తమ డిమాండ్స్ నెరవేర్చాలని గూడూరు ఆర్డీవోకు వినతిపత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు ఆశా వర్కర్లు మీడియాతో మాట్లాడారు.
ఆశాలపై పోలీసులు, ఆశాలపై పోలీసులు, ఆశాలపై పోలీసులు. ఐక్యత! వర్ధిల్లాలి ఆశా కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి ఆశా కార్మిక ఐక్యత! వర్ధిల్లాలి ఆశా కార్మిక ఐక్యత!
సంబంధించిన విషయాలు కాదు, రాష్ట్రం మొత్తం ఎదుర్కొనే సమస్యల గురించి. జగనన్న గారు వచ్చిన తర్వాత 10,000 జీతాలు పెంచాను అంటున్నారు. ఆ 10,000 మాకు ఎంత ఖర్చు అవుతున్నాయో మీకు చెప్తున్నాము. రికార్డులు ఏఎన్ఎంలకు అవసరమైన వర్క్కి సంబంధించిన రికార్డులు మొత్తం మాకు ఆడ చేయిస్తున్నారు. కానీ డిఎంహెచ్ఓ సార్ గారిని అడిగితే అవి మీకు అవసరం లేదంటున్నారు. మీకు అవసరమైనట్టు కొన్ని మాత్రమే మీకుండా అవి మాత్రము రికార్డ్ చేయించుకొని చేసుకోమంటున్నారు. ఆ కొన్ని కూడా మా సొంత డబ్బులతోనే చేయించుకుంటున్నాము. కానీ సూపర్వైజర్లు, మెడికల్ ఆఫీసర్లు వారందరూ ఏమంటున్నారంటే అన్ని రికార్డులు చేయాలి, ఒత్తిడి ఎక్కువ తెస్తా ఉన్నారు మా పైన. ఆ రికార్డులన్నీ మేము చేయాలి అంటే గవర్నమెంటే మాకు అందించాలి. పోయిన నెలలో ఇద్దరు ఆశా వర్కర్లు చనిపోయారు. వాళ్ళ కుటుంబానికి ఎటువంటి ఆదరణ లేదు. మేము చనిపోయినప్పుడు మా కుటుంబానికి ఇన్సూరెన్స్ లాగా ఇవ్వాలని, మా బిడ్డలకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్తున్నాం. రాత్రుల్లో చిల్లకూరు మండలంలో తూర్పు కనుపూరు జాతర వస్తుంది. అక్కడ రాత్రుల్లో డ్యూటీలు వేస్తున్నారు. ప్రతి దగ్గర గూడూరులో అయితే పోయిన సంవత్సరం కొత్తగా టపాసుల అంగళ్ళ దగ్గర డ్యూటీలు వేశారు. మేము ఒక్కరమే చేస్తున్నామని మేము అనడం లేను, ప్రతి ఒక్కరు మాతో పాటు అధికారులు అందరూ చేస్తున్నారు. కానీ ఆ అధికారులకు ఉండే అవకాశాలన్నీ మాకు లేవు. మేము చనిపోతే మా బిడ్డలకి ఆదరవ లేదు. మేము ఏదన్నా అయితే వాళ్ళకి పెన్షన్లు వస్తాయి. వాళ్ళ అధికారులు ఏదన్నా జరిగినప్పుడు పెన్షన్లు వస్తాయి, ఉద్యోగాలు వాళ్ళ బిడ్డలకు వస్తారు, లైఫ్ లాంగ్ వాళ్ళకి పెన్షన్ వస్తూ ఉంటుంది. కానీ మేము చనిపోతే డ్యూటీలో ఉండే చనిపోతే మాత్రమే వాళ్ళకి బాధ్యత అంట. కానీ ఒక ఆశా వర్కర్ చనిపోతే ఆ ఏరియా రాజకీయ నాయకులు కానీ, మేము పనిచేసే డిపార్ట్మెంట్లో అధికారులు కానీ ఎవ్వరూ పట్టించుకోరు. మేము దండుకొని ఏదన్నా ఇస్తే తప్పనించి ఆ కుటుంబానికి ఎటువంటి ఇది లేదు. ప్రతిదీ రికార్డులు అంటారు, ఏ డ్యూటీలు అంటారు, కరోనా డ్యూటీలు అంటున్నారు, ఎల్లవల డ్యూటీలు అంటారు, ప్రతి డ్యూటీలు ఆశా వర్కర్లదే బాధ్యత అంటారు. కానీ మాకేదన్నా జరిగితే మాత్రం ఎవరూ ముందుకు రావడం లేదు. యాప్లు, ఏ కొత్త యాప్లు వచ్చినా ఆశా వర్కర్లదే ఆ బాధ్యత అంటారు. కానీ మేము చేయాల్సింది మేము కాదు అని పై అధికారులు అంటే మాత్రం వీళ్ళు మాత్రం మీదే బాధ్యత, మీదే బాధ్యత ఏమని బెదిరిస్తున్నారు, మెమోలు ఇస్తామంటున్నారు, సస్పెండ్ చేస్తున్నాం అంటున్నారు. కొత్తగా మేము పర్మనెంట్ వాళ్ళం కాదు, కార్యకర్తలు అని అంటారు. కానీ ఆ పనిలో ఏదైనా పొరపాటు వస్తే సస్పెండ్ చేస్తామని కొంతమంది అధికారులు మమ్మల్ని బెదిరిస్తున్నారు. అందుకని మమ్మల్ని కనీసం కార్మికులుగా గుర్తించి మాకు ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించాలని గవర్నమెంట్ని వేడుకుంటున్నాం.